రైతుల నుంచి ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని భాజపా ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోళ్ల అలసత్వంతో రైతులు నష్టపోతున్నారని భాజపా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. రైతు బోనస్ ఇచ్చి మిగిలిన రైతు బంధుతో పాటు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని సీఎంకు వినతిపత్రం ఇచ్చినట్లు తెలిపారు. రైతుల అంశాలు మాత్రమే కాకుండా ఇతర అంశాలను కూడా సీఎం దృష్టికి తీసుకువచ్చినట్లు మహేశ్వర్ రెడ్డి తెలిపారు. తమ వినతిపై ప్రభుత్వం స్పందించకుంటే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు.
రేపటి నుంచి జరిగేటువంటి కొనుగోలులో వెంటనే, కొనుగోలు జరిగిన వెంటనే అక్కడనే రైతుకి రిసీట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తే మరి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేపటి నుంచైనా కనీసం కొనుగోలు జరిగిన వెంటనే మరి వారికి అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. 3 కిలోలు 4 కిలోలు ఏ రకంగానైతే తేమ పేరు మీదనో తప్ప పేరు మీదనో కట్ చేస్తూ రైతుల గోసపుచ్చుకుంటున్నటువంటి రైస్ మిల్లర్ల విషయంలో కూడా నేను చాలా సీరియస్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే మరి అధికారులకు ఆదేశించడం మరి సంతోషంగా ఉంది. కానీ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. రైతులకు మళ్ళీ ఇప్పుడు మీరు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు, ఆ రైతు భరోసా పేరు మీద ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా గతం ఇంకా పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు జూన్లో వర్షాల తర్వాత వారికి పెట్టుబడులు అవసరం ఉంటాయి కాబట్టి వెంటనే అవి రిలీజ్ చేయాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. మరి వెంటనే మేము మరి ఇమ్మీడియట్గా దీన్ని అన్ని కూడా ఫుల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాను.